Young tiger NTR latest sensation Jai Lava Kusa shooting శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాను మొదలుపెట్టిన సమయంలోనే రిలీజ్ డేట్ ను కన్ఫర్మ్ చేయగా అనుకోని కారణాల వల్ల సినిమా రిలీజ్ డేట్ ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. కాగా ప్రస్తుతం ఏ డేట్ కి రిలీజ్ అనే విషయంపై స్పష్టత లేకుండా ఉంది. కాగా సినిమా మొదటగా అనుకున్న రిలీజ్ డేట్ ఆగస్టు 11 అన్ని రిలీజ్ డేట్ల కన్నా మంచి డేట్ అని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దానికి కారణం వీకెండ్ తర్వాత సినిమాకు ఆగస్టు 15 సెలవు ఉండటం, దాదాపు 5 రోజుల లాంగ్ వీకెండ్ ఉండటం బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అని, కలెక్షన్ల వర్షం కురిపించే వీకెండ్ అని అంతా అనుకున్నారు. కానీ సినిమా షూటింగ్ అప్పటి వరకు పూర్తి అయ్యే అవకాశం లేకపోవడంతో సినిమాను పోస్ట్ పోన్ చేయబోతుండగా ఇప్పుడు ఆ డేట్ ని క్యాప్చర్ చేయడానికి యంగ్ హీరో nithin తన అప్కమింగ్ మూవీ లైతో రాబోతున్నాడు. ఈ సినిమా రిలీజ్ డేట్ ఆగస్టు 11న అని కన్ఫర్మ్ చేసేశారు నిర్మాతలు. ఆ సినిమాతో 50 కోట్ల మార్కును అందుకున్న nithin ఈ సినిమాతో మరోసారి అలాంటి ఫీట్ ని రీక్రియేట్ చేయాలని భావిస్తున్నాడు. మంచి అంచనాల నడుమ తెరకెక్కుతున్న ఈ సినిమాతో nithin మరోసారి తన సత్తా చాటుకుంటాడో లేదో చూడాలి. కానీ అదే సమయంలో ఎన్టీఆర్ జై లవకుశ మంచి డేట్ ని వదులుకుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్న విధంగా ఆగస్టు 25న కానీ సెప్టెంబర్ 1న కానీ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనేది చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.